Hello all, welcome back to Nagamani Collections. ఎలా ఉన్నారండి అందరూ? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న జ్యువెలరీ మొత్తం బ్లాక్ బీడ్స్ అండి. మీకు నచ్చిన వాటిని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తాను. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన తర్వాత మాత్రమే అమౌంట్ అనేది పే చేయాలండి. No cash on delivery, only online పేమెంటే. PhonePe, Google pay మాత్రమే. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇచ్చారు అంటే మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ ఉంటుంది. మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. మీరు ఎక్కడికి వెళ్ళి మీరు ఆర్డర్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, బల్క్లో అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి నెంబర్ 1 క్వాలిటీ జ్యువెలరీ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. బయట ఎక్కడ మార్కెట్లో మీకు ఇంత తక్కువ ప్రైస్కి ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అనేది ఎక్కడా లేదండి. చెక్ చేసుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు జ్యువెలరీ డిజైన్ అనేది ఏమైనా సరిగ్గా తెలియలేదు అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను పిక్స్ అనేది సెండ్ చేస్తాను. మీరు చెక్ చేసుకొని జ్యువెలరీ అనేది చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే బ్యాంగిల్స్ అనేది ఆర్డర్ పెట్టుకుంటున్నారు ప్రీవియస్ వీడియోలో చూసి, బ్యాంగిల్స్ సైజ్ అనేది సరిగ్గా తెలియట్లేదు అంటున్నారండి. ఒకసారి స్కేల్ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. బ్యాంగిల్స్లో సైజ్ ఇష్యూ ఉంటే రీప్లేస్మెంట్ ఉండదండి. మీరు కరెక్ట్ సైజ్ అనేది చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీ ఆర్డర్ అనేది నేను మీ ఆర్డర్ ప్లేస్ చేసిన 5 to 10 working డేస్లో మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మీ ఆర్డర్ మీకు రీచ్ అయిన తర్వాత 360 degrees unboxing video అనేది compulsory. Any issues 360 degrees unboxing video అనేది ఉంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. ఈ వీడియోలో కాంబో సెట్స్ కూడా ఉన్నాయండి. ఎవరైనా కాంబో సెట్స్ కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి కాంబో సెట్స్. మళ్ళీ తర్వాత ఈ జ్యువెలరీ స్టాక్ అనేది అయిపోయిన తర్వాత అదే ప్రైస్కి మీకు జ్యువెలరీ అనేది ఉండదండి. బ్లాక్ బీడ్స్ ఉన్నాయి, బీడ్స్ కలెక్షన్స్ ఉన్నాయి కాంబోలో. మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అన్బాక్సింగ్ వీడియో తీయమంటున్నాను కదా అని చెప్పేసి జ్యువెలరీ డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ ఏమీ కనిపించకుండా తీస్తున్నారండి. ఏదో పార్సిల్ ఓపెన్ చేసేస్తున్నారు. జ్యువెలరీ అనేది ఫినిషింగ్, స్టోన్ ఫినిషింగు, డిజైన్ కూడా క్లారిటీగా కనిపించాలండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో, మీకు వీడియో తీయడం ఎప్పుడు కుదిరితే 2 డేస్ లేట్ అయినా పర్వాలేదు, వీడియో తీయడం కుదిరినప్పుడే స్లోగా వీడియో అనేది తీయండి జ్యువెలరీ చూపిస్తూ. మన ఛానల్లో కన్నా మీకు జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఐడిని ఫాలో అవ్వండి. ఈ వీడియోలో అన్ని బ్లాక్ బీడ్సేనండి. మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి అని చెప్పాను కదండి. ఈ వీడియోలో జ్యువెలరీ మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అలాగే మన ఛానల్లో హనుమాన్ జయంతి రోజు గివ్ అవే అనేది స్టార్ట్ అవుతుంది. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ అయి ఉండాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి, అలాగే వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోస్ అనేది ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ చేయాలండి. వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. గివ్ అవే వీడియో అనేది స్టార్ట్ చేసిన తర్వాత కామెంట్స్ చేస్తేనే మీరు గివ్ అవేకి ఎలిజిబిలిటీ అవుతారండి. కామెంట్స్ అనేది చేయకపోతే గివ్ అవేకి ఎలిజిబిలిటీ అవ్వరు. ఎందుకంటే కామెంట్ పిక్కర్ నుండి మనం విన్నర్ని సెలెక్ట్ చేస్తాం కాబట్టి కామెంట్స్ అనేది కంపల్సరీ. అలాగే లైక్ చేయాలి. లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్లో పెట్టి కామెంట్ అనేది చేయాలి కంపల్సరీగా. హనుమాన్ జయంతి రోజు గివ్ అవే అనేది స్టార్ట్ అవుతుందండి. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది ఫుల్గా వాచ్ చేయండి. ఈ వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీలో ఎవరికైనా రీసెల్లింగ్ ఇంట్రెస్ట్ ఉండి రీసెల్లింగ్ చేయాలి అనుకుంటుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి రీసెల్లింగ్కి. లేదా మీకు తెలియట్లేదు ఎలా జాయిన్ అవ్వాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి నేను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను. స్క్రీన్పై కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి బ్లాక్ బీడ్స్లో అండి. Violet colour beads, strawberry beads అండి. ఇది వచ్చేసి uncut stone finishing black beads, black beads with ear rings, uncut stone finishing ear rings, చంద్రహారం design అండి. ఇది వచ్చేసి లార్డ్ బాలాజీ నామాలండి. కాంబో మీకు కావాలంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్లో కూడా మీకు బయట ఎక్కడ మార్కెట్లో కూడా ఇంత డిజైన్ అనేది, ఇన్ని మోడల్స్ అనేవి ఎక్కడ ఉండవండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ మాత్రం. ఈ వీడియోలో బ్లాక్ బీడ్స్ సింగిల్ లైన్ ఉన్నాయి, డబల్ లేయర్స్ ఉన్నాయి, త్రిబుల్ లేయర్స్ ఉన్నాయి, అలాగే షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి, 3/4 ఉన్నాయి. ఏది కావాలనుకున్నా వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ని వెంటనే చూడొచ్చు. హనుమాన్ జయంతి రోజు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియో అనేది షేర్ చేయండి. వీడియోస్ని ఫుల్గా వాచ్ చేస్తేనే గివ్ అవే అనే దానికి మీరు ఎలిజిబిలిటీ అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే గివ్ అవేకి ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే కామెంట్స్ చేయండి. కామెంట్ పిక్కర్ నుండి విన్నర్ని సెలెక్ట్ చేస్తాం కాబట్టి మీరు విన్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కామెంట్ చేయండి కంపల్సరిగా. అలాగే మన వీడియోస్లో జ్యువెలరీ మీకు ఎలా అనిపించాయి, జ్యువెలరీ బాగున్నాయా, మంచి క్వాలిటీ ఉందా, వీడియోస్ విజిబిలిటీ ఎలా ఉందనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా సబ్స్క్రైబర్స్కి ముందు ముందు మంచి మంచి ఆఫర్స్ అనేవి ఉంటాయండి. Do subscribe my channel.
టుడే వీడియోలో జ్యువెలరీ మొత్తం బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. వెంటనే ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోండి. మీకు నచ్చిన జ్యువెలరీని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. No cash on delivery, only online పేమెంటేనండి. మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. మీరు మీ ఆర్డర్ బుక్ చేసుకున్నాక మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వనేమో అన్న డౌట్ అవసరం లేదండి. ఎందుకంటే మీ ఆర్డర్ అనేది మీకు రిసీవ్ అయ్యేంత వరకు మీ ఎనీ మెసేజెస్కి నేను రిప్లై అనేది ఇస్తాను. మీ ఆర్డర్ అనేది ఎక్కడి వరకు వచ్చిందో కూడా నేను చెక్ చేసి చెప్తానండి. Black beads with uncut stone finishing pendant అండి. ఇది వచ్చేసి చంద్రహారం డిజైన్, ఓన్లీ 509 రూపీస్ మాత్రమే. 4-5 డిజైన్స్ అనేవి అవైలబుల్. మీకు నచ్చిన వాటిని వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. లాంగ్ అండి. ఇవి వచ్చేసి షార్ట్ 18 ఇంచెస్ మాత్రమే. 2 కలర్స్ అనేవి అవైలబుల్. ఓన్లీ 429. షార్ట్ అండి, 18 ఇంచెస్, 509 రూపీస్. ఇది వచ్చేసి డబల్ అండి, chain with black beads. Celebrities వాడే జ్యువెలరీ అండి. ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్, సింపుల్ డిజైన్స్ అండి. ఓన్లీ 18 ఇంచెస్, 479 రూపీస్. మీకు కావాలనుకున్న దాన్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి కాంబో అండి, 2 కాంబో. ఇది వచ్చేసి సింగిల్ అండి, 18 ఇంచెస్ మాత్రమే. ఇవి వచ్చేసి ఓన్లీ 610 రూపీస్. ఇది వచ్చేసి కాంబో అండి. Black beads with uncut stone finishing pendant with ear rings అండి. ఇవి వచ్చేసి డిజైన్స్ ఉన్నాయి. వీటిలో కూడా మీకు కావాలనుకున్న దాన్ని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి సింపుల్ జ్యువెలరీ అండి, సింపుల్ నెక్ పీసెస్ బ్లాక్ బీడ్స్లో ఓన్లీ 549. పగడాలు విత్ బ్లాక్ బీడ్స్ అండి. సింపుల్ డిజైన్స్, ఓన్లీ 18 ఇంచెసేనండి. ఇవి వచ్చేసి గివ్అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే రూల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. మన ఛానల్లో వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే వీడియోస్ చూసిన తర్వాత లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియోస్ అనేది షేర్ చేయాలండి. అప్పుడు మాత్రమే మీరు గివ్అవే అనేదానికి ఎలిజిబిలిటీ అవుతారు. హనుమాన్ జయంతి రోజు గివ్అవే స్టార్ట్ అవుతుంది. హనుమాన్ జయంతి రోజు గివ్అవేలో గిఫ్ట్ ఏంటనేది వీడియోలోనే చూపిస్తానండి. తర్వాత మన నెక్స్ట్ వీడియోలో విన్నర్ని అనేది సెలెక్ట్ చేయడం ఉంటుంది. అందరూ గివ్అవేలో పార్టిసిపేట్ చేయండి. బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు బయట ఎక్కడ మార్కెట్లో దొరకనన్ని డిజైన్స్ అనేవి ఉన్నాయి. మీకు కావాల్సిన వాటిని వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియోస్ లెంత్ అవుతున్నాయని ఎక్కడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయకుండా వీడియోస్ అనేది చూడాలి. అప్పుడు మాత్రమే గివ్అవేకి ఎలిజిబిలిటీ అవుతారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీకు ఒకవేళ వీడియోస్ లెంత్ అవుతున్నాయి అనుకుంటే లెంత్ తగ్గించమంటే లెంత్ తగ్గించి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. నాకు కామెంట్లో కామెంట్ చేయండి. మీకు లెంత్ వీడియోస్ ఓకేనా లేకపోతే వీడియోస్ లెంత్ అనేది తగ్గించమంటారా, నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను మీ రిక్వైర్మెంట్ని బట్టి వీడియోస్ అనేది తీసి పోస్ట్ చేస్తాను.
కాంబో సెట్ అండి. ఇవి వచ్చేసి 2 కాంబో సెట్స్ అనేవి ఉన్నాయి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. కాంబోస్లో కూడా మీకు కావాలంటే వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అండి. ఇది వచ్చేసి 999 కాంబో ఓన్లీ. మీకు కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. నేను ఆర్డర్ ప్లేస్ చేసిన 5 to 10 working days లోపు మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. ఆర్డర్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ క్లారిటీగా తీయాలి వీడియో కూడా. అలాగే బ్యాంగిల్స్ ఏమైనా ఆర్డర్ పెట్టుకుంటే సైజ్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోండి. బ్యాంగిల్స్ వీడియో అనేది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే భారీ బ్యాంగిల్స్ మేళా వీడియో ఒకసారి చూడండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉంది, స్టాక్ అయిపోతుందండి. Thank you for watching.